నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వస్తున్న నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవుడు, శక్తివంతుడు, బలమైన దేవుడు, నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచి ఈ రీతిగా నీ సన్నిధికి తీసుకొచ్చిన విధానం కొరకు ఏమి ఇచ్చి మేము మీకు రుణం తీర్చుకోలేము ప్రభా. రక్షణ పాత్రను చేత పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను ప్రభా. అయితే నా తండ్రి, వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక మా జీవితాల్లో వాక్యానుసారమైన జీవితం నాకును మాకును దయచేయమని, in the mighty name of Jesus, in the mighty power of Jesus. రవాషిక్లోరి శంతర రికందర హరి అరాషికందర హరి మమర శందర. హల్లెలూయా. యేసయ్య నా తండ్రి, స్థిరమైనటువంటి మనస్సుతో వినేటువంటి వరంగా మమ్మల్ని చేసి నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని, నీ కృప మాకు దయచేయమని, నీ కృపతో మా చేయి పట్టుకుని నడిపించమని త్వరగా రానున్న యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. మరొకసారి మన ప్రభును ప్రియరక్షకునైనా యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మనం అందరము కూడా మరి చివరి దినాల్లో ఉన్నాం. ఎలా అంటే దేవుని రాకడ సమీపంగా ఉంది. ఆ సమీపానికి ప్రారంభంలో ఉన్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మనల్ని దేవుడు ఈ రీతిగా కాపాడి, మనల్ని పోషించి, మనల్ని కనికరించి, తన కృప చొప్పున, తన కృపా కనికరాల చొప్పున ఆయన మనల్ని ఈ రీతిగా నిలబెట్టినందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ప్రతి ప్రార్థనా విజ్ఞాపన ద్వారా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. మన జీవితాలను కూడా మనం కట్టుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. మన ఆత్మీయ జీవితాలను మనం భద్రపరచుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. ఆయన సన్నిధిని వెతుకుతూ ఆయన కొరకు మరి నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆయనతో సహవాసం చేస్తూ ఆయన సన్నిధిలో మనల్ని మనం పరీక్షించుకుంటూ ముందుకు నడవలసినటువంటి వరంగా ఉంటున్నాం.
అయితే మనం చూద్దాం దేవుని యొక్క వాక్యంలో ఏ రీతిగా సెలవిస్తూ ఉంది. ఏమంటే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా నా ప్రియమైన వాళ్ళరా, అన్నీ కూడా చాలా చాలా దేవునికి రాకడ సమీపంగా ఉన్నటువంటి ఈ దినాల్లో చాలా చాలా జరుగుతూ వస్తూ ఉన్నాయి. మరి ఏమేమిటి కూడా మనం వింటున్నాం, ఇక్కడ చూస్తున్నాం. ఎలా అంటే యూట్యూబ్లో వింటున్నాం, దైవజనులు మరి ప్రకటించడం ద్వారా వింటూ ఉన్నాం. అయితే నా ప్రియమైన వాళ్ళ, ఎందుకు అలా జరుగుతూ ఉంది అంటే దేవుడు మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. దేవుడు అన్యాయస్తుడైనటువంటి దేవుడు కాదు, కానీ న్యాయవంతుడైనటువంటి దేవుడు. అయితే దేవుని యొక్క వాక్యంలో ఏమని సెలవిస్తూ ఉంది దేవుని యొక్క లేఖనం అంటే, నా ప్రియమైనటువంటి వాళ్ళ, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానం తెచ్చును. సామెతల గ్రంథం 14వ అధ్యాయం మరి 34వ వచనంలో ఏమంటుంది దేవుని యొక్క వాక్యం అంటే, నీతి జనములు ఘనతకెక్కుటకు కారణమవుతుందంట, పాపమేమో అవమానం తెస్తుంది. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళగా, ఒక దేశం కానీ, ఒక జనం కానీ, ఒక వ్యక్తి కానీ, ఒక కుటుంబం కానీ మరి ఘనత పొందుటకు నీతే కారణమవుతుంది. అయితే నీతి న్యాయములు, యథార్థత, సత్యాలు అభివృద్ధిలోనికి, ఆశీర్వాదంలోనికి నడిపిస్తాయి. అయినా పాపము ప్రజలకు అవమానం తెస్తుంది. ఒక దేశం కానీ, ఒక జనము కానీ, ఒక కుటుంబం కానీ, ఒక వ్యక్తి కానీ ఘనత పొందటానికి గల కారణం ఏంటంటే నీతి న్యాయాలు, యథార్థత, సత్యాలు మరి జనులను అభివృద్ధిలోకి తీసుకుని వస్తాయి, ఆశీర్వాదంలోకి తీసుకొస్తాయి. అయితే పాపము ప్రజలను అవమానపరుస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రపంచంలో అనేక దేశాల్లో అనేకమైనటువంటి విపత్తులు సంభవిస్తున్నాయి. ఇప్పుడు అమెరికా దేశంలో అదే మరి లాస్ ఏంజల్స్లో అగ్ని ప్రమాదం సంభవించింది. మరి అంటే అక్కడ వారు దేవుడు నోటితో లేడని ఒప్పుకుంటానికి అక్కడ కాదు, కానీ వారు పాపానికి అనుమతించారు. ఆ లాస్ ఏంజల్స్ అనేటువంటిది చాలా ఘోరమైనటువంటి ప్రాంతం.
ఎందుకు అంటే ఆ పాపం వారిని పట్టుకుంది. మీ పాపమే మిమ్మల్ని పట్టుకుంటుంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కనుక వారు పాపాన్ని ఎక్కువగా ప్రేమించారు. పాపాన్ని ఎక్కువగా ప్రేమించారు అంటే వారి నోటితో దేవుడు లేడు, దేవుడు అక్కర్లేదు అని చెప్పాడని అనుకుంటున్నాము. కానీ ఆ పాపాన్ని ఎక్కువగా ప్రేమించారు అంటే వారికి దేవుడి అక్కర్లేదని కనపడతా ఉంది. అవును, కాలిఫోర్నియా ఇంకా కూడా మంటలు ఎలా ఉన్నాయంటే నా ప్రియమైనటువంటి వాళ్ళ ఆర్పలేకపోతున్నారంట. ఆ దేశం ఒకప్పుడు చాలా ఘనతకెక్కిన దేశం, అమెరికా దేశం, చాలా అభివృద్ధిలో ఉన్నటువంటి దేశం. కానీ ఇప్పుడు చూస్తే వారి పాపమే వారిని అవమానానికి తీసుకుని వచ్చింది. నీతి యథార్థతలు లేవు. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళ అక్కడే కాదు, ఎక్కడ చూసినా కూడా పాపం ఎక్కువైపోతా ఉంది. పాపం ఒక వ్యక్తినైనా అవమానంలోకి తీసుకొస్తుంది, ఒక దేశాన్నైనా అవమానంలోకి తీసుకొస్తుంది, అలాగే ఒక కుటుంబాన్నైనా అవమానంలోకి తీసుకొస్తుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళ ఆ పాపం అనేటువంటిది చాలా ఘోరమైనటువంటిది. అది ఏ పాపం అన్నా కానీ ఎలాగన్నా ప్రవర్తించని అక్కడ ఆ పాపం అనేటువంటిది చాలా విపరీతమైనటువంటి పరిస్థితుల్లోకి నడిపిస్తుంది నా ప్రియమైనటువంటి వాళ్ళ. అయితే మన స్వనీతి దేవుని ముందు పనికిరాదు. మా నీతి క్రియలన్నీ కూడా మరి మురికి గుడ్డల వలె ఆయను. మన స్వనీతి దేవుని ముందు పనికిరాదు. యెషయా గ్రంథం మరి 64వ అధ్యాయం 6వ వచనంలో మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వలె ఆయను. మన నీతి క్రియలన్నీ కూడా మురికి గుడ్డలు లాంటివి అంట. మన స్వనీతి పనికిరాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మనం నీతిమంతులం అనుకుంటాం, మనం యథార్థవంతులం అనుకుంటాం. మన నీతి ఎందుకు పనికిరానటువంటి నీతి. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అది మురికి గుడ్డలాగా కనపడుతుంది అంటుంది దేవుని యొక్క వాక్యం. అయితే నా ప్రియమైన వాళ్ళరా, యేసు క్రీస్తు యొక్క రక్తం ద్వారా కడగబడినటువంటి వారు నీతిమంతులుగా తీర్చబడతారు. మనలో కొందరు అట్టి వరమై ఉన్నాము. కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి మన దేవుని ఆత్మ యందు మనం కడగబడి పరిశుద్ధపరచబడినటువంటి వారమై నీతిమంతులంగా తీర్చబడ్డాం. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 11వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. యేసు ప్రభు యొక్క నామానికి మనము దేవుని యొక్క ఆత్మయందును మనం కడగబడ్డాం. ఈ లోకంలో నుంచి మనం ప్రత్యేకించబడ్డాం. అయితే దేవుని యొక్క ఆత్మ చేతను, దేవుని యొక్క రక్తం చేతను, యేసుక్రీస్తు యొక్క రక్తం చేతను కడగబడ్డాం. కడగబడి మరి మనం పరిశుద్ధపరచబడిన వారమై అయితే నీతిమంతులంగా తీర్చబడ్డాం. నీతిమంతులంగా తీర్చబడినటువంటి మనం మన దేశంలో కానీ, మన కుటుంబంలో కానీ, మనం నివసించేటువంటి ప్రాంతాల్లో కానీ, నా ప్రియమైనటువంటి వాళ్ళ, దేవుడు మరి ఆ యొక్క రక్షణను పంచిపెట్టమని చెప్తా ఉన్నాడు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. కడగబడినటువంటి మనం ఎవరైతే కడగబడలేదో ఆ కడగబడనటువంటి వారి కోసం మనం ప్రయాసపడవలసినటువంటి వరంగా ఉంటున్నాం. దేనికోసం ప్రయాసపడుతున్నాం? మన కోసం మనం ప్రయాసపడుతున్నాం. అస్థిరమైనటువంటి వారంగా ఉండక అస్థిరులమై సగం లోకము సగం దేవుడు ఈ రీతిగా ప్రయాసపడుతూ వస్తున్నాం. అయితే నా ప్రియమైన వాళ్ళరా, ప్రయాసపడుతూ మనం నీతిమంతులమని చెప్పుకుంటున్నాం. మన నీతి మురికి గుడ్డ లాంటిది అంటుంది దేవుని యొక్క లేఖనం. అవును. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ కృప కలిగినటువంటి దేవుడు ఆ కృప ద్వారా మనల్ని రక్షించాడు. ఎందుకు మనల్ని రక్షించాడు, రక్షణలోకి నడిపించాడు అంటే, మరి మనం ఆ కృప ద్వారా రక్షించబడినటువంటి మనం అనేకులను ఆ రక్షణలోకి నడిపించటం కోసం మనల్ని రక్షించాడు. అయితే మన దేశంలో చూసినప్పుడు మరి దేవుడు మనకు చాలా సంపద ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? మన దేశం చాలా సంపన్నమైనటువంటి దేశం, సాంప్రదాయబద్ధమైనటువంటి దేశం. మన దేశంలో భూమి మంచిది, పంటలు బాగా పండుతాయి. అలాగే ఖనిజ సంపద అంతా కూడా మన దేశంలో చాలా బాగా ఉంది నా ప్రియమైన వాళ్ళరా. అయితే మరి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ రీతిగా మరి సాంప్రదాయాలు కానీ అలాగే మరి నా ప్రియమైన వాళ్ళ పంటలు కానీ, ఖనిజ సంపద కానీ, వేషధారణ కానీ ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. వివిధ భాషలు కూడా ఉన్నాయి. ప్రపంచంలో ఒక అతి చిన్న ప్రపంచంలో ప్రపంచంగా మనం ఉన్నాము. భారతీయులకు నా ప్రియమైనటువంటి వాళ్ళ ఈ కంప్యూటరు, ఈ యొక్క మరి ముఖ్యంగా ఏమంటే ఇంజనీర్లు, వైద్య శాస్త్ర నిపుణులు వీరు పొందు స్థితికి దేవుడు మన దేశాన్ని తీసుకుని వచ్చాడు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ మనల్ని దీవించి అన్ని ఆశీర్వాదములకు మనల్ని పాత్రులుగా చేశాడు. దేవుడు మనల్ని దీవించి మన దేశాన్ని అభివృద్ధి పొందించి ఇంకా మనకు మంచి వనరులు ఇచ్చాడు. అవును, మంచి వనరులు ఇచ్చి మీరు బాగా ఆశీర్వదించబడండి అని చెప్పి దేవుడు మన దేశాన్ని గొప్పగా చేశాడు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన దగ్గర మన దేశంలో మరి నీతి కలిగినటువంటి న్యాయాధిపతి అయినటువంటి యేసు ప్రభుని ఇంకా గుర్తించాల, ఇప్పటికీ గుర్తించాల. ఆ యేసు ప్రభు ఎక్కడి నుంచి వచ్చాడు? ఇది మతం అంటున్నారు. ఇది మతం కాదు, ఇది క్రైస్తవ మతమైన నా ప్రియమైనటువంటి వాళ్ళరా, హిందూ మతమైన, అది ముస్లిం మతమైన దేవుణ్ణి కలుసుకునేటువంటి మార్గం మాత్రమే. ఇది మతం అసలు కానే కాదు. హిందువులైనా వారి దేవుణ్ణి కలుసుకుంటారు, అలాగే ముస్లింలైనా వారి దేవుణ్ణి కలుసుకుంటారు. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, క్రైస్తవులైనా మరి యేసు ప్రభువుని కలుసుకోవటానికి ఏర్పాటు చేయబడినటువంటి మార్గం కానీ ఇది మతం అస్సలే కాదు. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేశంలో నీతి న్యాయాలు లోపించబడ్డాయి. దేశంలో నీతి న్యాయాలు లోపించబడ్డాయి. ఎందుకని నీతి న్యాయాలు లోపించబడ్డాయి? అసలు యేసు ప్రభు రక్షకుడని గుర్తించలేకపోవటం వలన నీతి న్యాయము కూడా లోపించబడి లంచగొండితనాలు ఎక్కువైపోయాయి, అన్యాయాలు ఎక్కువైపోయాయి, అక్రమాలు ఎక్కువైపోయాయి. అంతకంటే ముందుగా అసలు స్త్రీలకు రక్షణ అనేటువంటిది లేదు. చిన్న పిల్లలను కూడా వదిలిపెట్టట్లేదు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ వ్యభిచారపు ఆత్మ వ్యభిచారపు ఆత్మ అందరి మీద పనిచేస్తూ ఉంది. అలాగా అయిపోయింది, అవినీతితో కూడినటువంటిదిగా. మరి ఎందుకు అంటే యేసుప్రభుని రక్షకుడిగా అంగీకరించలేదు కాబట్టి వారిలో నీతి అనేటువంటిది లేదు, వారిలో యథార్థత అనేటువంటిది లేదు, వారిలో భయం అనేటువంటిది లేదు నా ప్రియమైనటువంటి వాళ్ళ. అంతేకాకుండా అంగీకరించబడినటువంటి వారు కూడా ఆ పాపంలోనే మరి బ్రతకాలని చెప్పి ఆ రీతిగానే ఉంటూ వస్తున్నారు. పాపం ఏమవుతుంది? అవమానాన్ని తీసుకొస్తుంది. ఇప్పుడు చాలా అవమానాల్ని ఎదుర్కొంటున్నాం, మన దేశంలో ఎదుర్కొంటున్నాం, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో కూడా మనం చూస్తున్నాం, వాళ్ళ అవమానాన్ని ఎదుర్కోవటం చూస్తున్నాం. అది అవినీతితో, అక్రమంతో, లంచగొండితనంతో ఎంతైనా డబ్బుని సంపాదించవచ్చు, కానీ అది నీతి లేకుండా సంపాదించినటువంటి దాన్ని, ఆ నీతి క్రియలు జరిగించినటువంటి వారిని, ఆ పాపము చేత పట్టబడినటువంటి వారు అవమానించబడుతున్నారు నా ప్రియమైనటువంటి వాళ్ళగా. అయితే మరి పాపము దేశానికి అవమానాన్ని తెచ్చి పెడతా ఉంది, పతనాన్ని కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు చూడండి, ఆ రాష్ట్రం అంతా కూడా పతనం అయిపోయింది, నిలవ నీడే లేదు, దిక్కే లేదు, అక్కడ కాలిపోతా ఉన్నాయి, ఇండ్లు కాలిపోతా ఉన్నాయి, ఇంకా కూడా ఆరలేదు అంటున్నారు. అక్కడ ఏమైంది? పతనానికి తీసుకొచ్చింది. ఆ పాపం అనేటువంటిది అవమానం కలగటమే కాకుండా పతనాన్ని తీసుకొచ్చింది. ఆ సుసంపన్నమైనటువంటి దేశం, మన దేశం కూడా సుసంపన్నమైనటువంటి దేశమే, కానీ మన దేశంలో కూడా నీతి న్యాయాలు ఎక్కడా కనబట్టలేదు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఈ దేశంలో జీవిస్తున్నాం. క్రైస్తవులైనటువంటి మనం ఏం చెయ్యాలి అంటే మరి వీరి కొరకు మనం ప్రార్థించాలి. ఎవరి కొరకు? దేశం కొరకు, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీవు సుఖంగాను నెమ్మదిగాను క్షేమంగాను బ్రతకడం కొరకు మరి దేశం కొరకును అధికారుల కొరకును మనం ప్రార్థన చేయవలసినటువంటి వారంగా ఉంటున్నాం. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళ, దేశంలో ఎప్పుడైతే నెమ్మది, సమాధానం, క్షేమము ఉంటుందో అప్పుడు మనం క్షేమంగా బ్రతుకుతాం. కరువులు ఎక్కువైపోయినాయి, అన్యాయాలు ఎక్కువైపోయినాయి, దొంగతనాలు ఎక్కువైపోయినాయి, లంచగొండితనాలు ఎక్కువైపోయినాయి, పాప భీతి లేదు. పాప భీతి లేకుండా జనులు ఏం చేస్తున్నారు? బ్రతుకుతూ వస్తున్నారు. కనుకనే వారి యొక్క పాపం వారిని పట్టుకుని వారికి అవమానాన్ని తీసుకొస్తుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ సృష్టికర్తను మరచి సృష్టాన్ని పూజించేటువంటి వారుగా ఉంటున్నారు. అవును, ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ ఏకైక దేవుడైనటువంటి ఆ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన కుమారుని మన కొరకు పంపించినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ యొక్క విలువైనటువంటి రక్షణను మనం పొందుకోలేకపోవటం వలన దేశంలో అనేక మందికి, ప్రపంచంలో అనేక మందికి రక్షణ అనేటువంటిది లేకపోవటం వలన వారి హృదయాలన్నీ కూడా చీకటితో నింపబడి ఉన్నాయి. ఆ వెలుగు అనేటువంటిది వారిని దర్శించట్లా. వారి హృదయం అంతా కూడా పాపముతో నింపబడి ఉన్నది. వారి ఆలోచనలన్నీ కూడా పాపముతో నింపబడి ఉన్నాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుకనే మనం మన దేశాన్ని గురించి, ప్రపంచాన్ని గురించి, ప్రపంచ దేశాన్ని గురించి కూడా మనం ప్రార్థించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. ఎప్పుడు కూడా మనం మనల్ని గురించే ప్రార్థన చేసుకుంటాం. అదే దానికే మనకు టైం ఉండట్లా. మన గురించి, మన కుటుంబం గురించి, మన బిడ్డల గురించి ప్రార్థన చేసుకోవటానికే సమయం ఉండట్లా. ఇంకా దేశం గురించి, ప్రపంచంలో ఉన్న దేశాల గురించి ప్రార్థించడానికి మనకి ఇంకెక్కడ టైం ఉంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా? అయితే రక్షించబడినటువంటి మనం, ఈ అంత్య దినాల్లో ఉన్నటువంటి మనం ఆ పాపం నుంచి విడుదల పొందాలి అని, ఆ వారి పాపం వారికి అవమానం తెస్తా ఉంది, వారి పాపం వారికి సిగ్గు కలిగిస్తా ఉంది, వారి పాపం వారికి బ్రతుకు తెరువు లేకుండా చేస్తా ఉంది. కనుక అట్టి వారి గురించి మనం ప్రార్థించవలసినటువంటి వారంగా ఉంటున్నారు. షీక్లో రిషందర రికందర హొర్యరాష్ కందర హొరిమర షందర హల్లెలూయా. అయితే మనుష్యులు పాపం నుండి విడుదల పొందినట్లుగా మనం ఇంకా దేవుని గురించి వార్త ప్రకటించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. కానీ ఈ దినాల్లో ఆ సువార్తను ప్రకటించడానికి కూడా అనేకమైనటువంటి అభ్యంతరాలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, ఇక్కట్లు మరి కనపడుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా మరి వారి ప్రజల పాపం నుంచి విడిపించబడాలి కదా. కనుక మనం ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇక్కట్లు ఎదుర్కొన్నప్పటికీ కూడా నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం సువార్తను ప్రకటించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. దేవుని గురించిన వార్త ఒక్క మాటే, మరి ఏం చెప్పాలి? యేసు ప్రభుని కలుసుకునే మార్గం ఇది, రక్షణ మార్గం ఇది, ఇది మతం కాదు, ఇది మత మార్పిడి కాదు అని, ఆ మత మార్పిడి అసలే కాదని చెప్పి మనం ప్రకటించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. ఏ మతమైనా వారి దేవుణ్ణి వారిని కలుసుకునేటువంటి మార్గమే కానీ ఆ మతమే కాదు. ఎవరు పూజిస్తున్న దేవుణ్ణైనా వారు కలుసుకునేటువంటి మార్గమే కానీ నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అలాగే యేసు ప్రభుని కలుసుకునేటువంటి మార్గము అని మనం సువార్తను మనం ప్రకటించవలసినటువంటి వరంగా ఉంటున్నాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే మనం ఏం చేస్తున్నాము అంటే రాకడికి గుర్తులు తేటగా కనపడతా ఉన్నాయి. నిత్యం నిత్యము ఎక్కడో ఒక చోట యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. నిత్యం ఎక్కడో ఒక చోట భూకంపాలు వస్తూనే ఉన్నాయి. నిత్యం ఎక్కడో ఒక చోట మరి తుఫాన్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు వర్షాలు అకాలంలో కురుస్తున్నాయి, సకాలంలో కురవట్లేదు. వాతావరణంలో కూడా మార్పులు కనపడుతున్నాయి. నా ప్రియమైనటువంటి వాళ్ళ, నిత్యం ఎక్కడో ఒక చోట ఆడపిల్లలను చిత్రహింసలు పెట్టేటువంటి మగవాళ్ళు కనపడుతూనే ఉన్నారు. అవును, మన కళ్ళతో మనం చూస్తున్నాం, మన చెవులతో మనం వింటున్నాం. అవును నా ప్రియమైన వాళ్ళరా, భయము భక్తి లేకుండా వారు ఏం చేస్తున్నారు అంటే వారి యొక్క కామ వాంఛలను తీర్చుకోవటం కోసం వారు అట్లా ఎవరు కనపడితే వారి మీద, వారి చిన్న పిల్లలని లేదు, అసలు పసి పిల్లలనేది లేదు, పెద్ద వాళ్ళనేది లేదు నా ప్రియమైన వాళ్ళరా. కనుక ఎవరైనప్పటికీ కూడా వారు ఆ రీతిగా ప్రవర్తిస్తూ వస్తున్నారు. అలాగే ఆడపిల్లలు కూడా విచ్చలవిడితనంగా జీవిస్తున్నారు. తల్లిదండ్రులకి లోబడట్ల. వారి యొక్క డ్రెస్సులు చూస్తే, వారి యొక్క ప్రవర్తన చూస్తే అయ్యో ఎంత ఫ్యాషన్గానో ఉంటూ చేస్తూ ఉన్నారు. వారి ప్రవర్తన అంతట్లో కూడా దేవుని అధికారానికి ఒప్పుకోలేకుండా ఉంటున్నారు నా ప్రియమైన వాళ్ళరా. అటువంటివన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అవును నా ప్రియమైన వాళ్ళరా, అయితే మరి ఇల్లు కట్టుకుంటున్నారు, పెళ్లికి ఇచ్చుకుంటున్నారు, విందులు చేసుకుంటున్నారు. ఎలా ఉంటున్నారు ప్రజలు అంటే దేవుని రాకడను గుర్చి భయము లేనటువంటి వారుగా ఉంటున్నారు నా ప్రియమైన వాళ్ళరా. మనం ఇలా చేస్తున్నామే, పైనుంచి దేవుడు మనల్ని చూస్తున్నాడే అనేటువంటి భయమే లేదు. నిర్లక్ష్యం, అవిధేయత, సోమరితనం, చెడ్డతనం ఇవన్నీ కూడా కనపడుతూ వస్తున్నాయి నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే ఇక్కడ మనం చూస్తే మన క్రైస్తవులమైనటువంటి మనం ఏం చెయ్యాలి? ఈ ప్రపంచమంతటా జరుగుతున్న ఇవన్నీ కూడా ఆయన రాకడ గురించి. కనుక నా ప్రియమైన వాళ్ళరా, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణం నుండి రక్షించును. ఉగ్రత దినమందు మన ఆస్తి అక్కడికి రాదు, మన వెండి మన వెంట రాదు, మన సంపాదన మన వెంట రాదు, కానీ మన నీతి మాత్రమే మనల్ని రక్షిస్తుంది. మన నీతి మాత్రమే మరి మనల్ని రక్షించేటువంటిదిగా ఉంటుంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మనం నీతివంతులమై, యథార్థవంతులమై, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారమై ఈ దేశంలో జరుగుతున్న, ప్రపంచంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాల గురించి చూస్తూ ఉన్నప్పుడు వారి పాపమే వారిని పట్టుకుంది. వారి నోటితో యేసు ప్రభు లేడని చెప్పక్కర్లా. పాపము చేస్తున్నారు అంటే వారి ప్రవర్తనలో, వారి క్రియలలో దేవుడు లేడనే కదా. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, పాపపు మాటలు మాట్లాడుతున్నారు అంటే పాపపు క్రియలను మరి ప్రోత్సహిస్తున్నారు, పాపాన్ని చేస్తున్నారు అంటే వారి జీవితాల్లో దేవుడు లేడు, వారి జీవితాల్లో దేవుడు లేడు. కనుక మనం అట్టి వారి కొరకు మనం ప్రార్థించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. మన నీతి నా ప్రియమైనటువంటి వాళ్ళరా మురికి గుడ్డ లాంటిది అంటుంది దేవుని యొక్క వాక్యం. మనం ఎంతో నీతిమంతులం, మనం ఎంతో యథార్థవంతులం అంటున్నాం. కానీ ఎక్కడ అదుపు లేనటువంటి ప్రవర్తనలు, అదుపు లేనటువంటి క్రియలు, దుర్మార్గపు క్రియలు, దుర్మార్గపు ఆలోచనలు చూస్తూ ఉన్నాం. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఒక వ్యక్తి ఘనతకెక్కాలన్నా, ఒక దేశం ఘనతకెక్కాలన్నా, ఒక కుటుంబం ఘనతకెక్కాలన్నా మన క్రియలే, నీతి ఆ జనములు ఘనతకెక్కుటకి కారణమవుతుంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన నీతి మనకి ఘనతను తీసుకొని వస్తుంది. మన యథార్థత మరి మనలను దేవుని ముందు తీర్పు దినమున నిలబడినప్పుడు ఆ నీతే మనల్ని రక్షిస్తుంది, ఆ నీతే మనల్ని కాపాడుతుంది, ఆ నీతే మనల్ని తప్పిస్తుంది, ఆ నీతే మనల్ని చేయి పట్టుకుని నడిపిస్తుంది. ఆ నీతి అయినటువంటి ఆ యేసు ప్రభు వైపు చూడాలి. యేసు ప్రభు వైపు చూడకపోవటం వలన, యేసు ప్రభుని అంగీకరించక పాపపు మార్గంలో నడవటం వలన, పాపంలో జీవించటం వలన, ఆ వ్యభిచారం చేస్తే తప్పేంటి, దొంగతనం చేస్తే తప్పేంటి, అన్యాయంగా సంపాదిస్తే తప్పేంటి, అక్రమంగా సంపాదిస్తే తప్పేంటి, ఆ దేవుడు చూడొచ్చాడా అంటున్నారు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమంటుందంటే, వివేకం కలిగి దేవుని వెతుకువారు కలరేమోనని ఆకాశం నుండి దేవుడు వంగి తొంగి చూస్తున్నాడు అంటుంది. అందుకనే వివేకం కలిగి దేవుని వెతికేటువంటి వారు, దేవుని వెతికితే ఇవన్నీ ఉండవు. ఏది తప్పు, ఏది రైటో నువ్వు ఆత్మను పొందుకుంటే, దేవుని యొక్క వాక్యాన్ని నీ హృదయంలో పెట్టుకుంటే, దైవ సేవకులు దేవుని వాక్యాన్ని ప్రకటించేటప్పుడు అది మనం శ్రద్ధగా విని ఈ రీతిగా మనం ప్రవర్తించాలి, ఈ వాక్యానుసారమైన జీవితం మనకు కావాలి. ఆఖరికి వాక్యం కరువైపోయే రోజులు కూడా రాబోతున్నాయి. మన కృపాకాలం ముగిసిందంటే ఆ వాక్యం కూడా కరువైపోతుంది నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మనం అప్పుడు మన ప్రవర్తన సరిచేసుకుందామా అనుకుంటే అప్పుడు కుదిరే పని కాదు. పాపాన్ని వదిలిపెట్టకపోతే ఆ పాపం అవమానాలు పాలు చేస్తుంది. ఎక్కడి నుంచి ఏ మూల నుంచి అయినా కూడా ఒక అవమానాన్ని తీసుకొస్తుంది. నేను చేశాను పాపం, ఎవరు చూశారులే అనుకోవద్దు. పిల్లి పాలు తగ్గుతా ఎవరు చూడలేదు అనుకున్నట్లుగా పాపం చేసి ఎవరు చూడలేదు, ఎవరికి తెలియదని అనుకోవద్దు. కానీ పాపాన్ని విడిచిపెట్టాలి. ఆ నీతి కొరకు మనం యథార్థత కలిగి ఈ దేశం కొరకు, ప్రపంచంలో ఉన్న దేశం కొరకు, మన రాష్ట్రాల కొరకు, మన ప్రజల కొరకు, మన అధికారుల కొరకు, సమస్తం కొరకు కూడా మనం ప్రార్థించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. ఇప్పుడు అమెరికా దేశంలో జరిగింది వాటి కొరకు ప్రార్థించ, అయ్యో అక్కడ అలా జరిగింది, అయ్యో ఇక్కడ ఇలా జరిగింది, అయ్యో వాడు దేవుణ్ణి అంగీకరించలేదా, అయ్యో దేవుడు లేడన్నారా అంటున్నారు. దేవుడు ఉన్నాడు అంటే వాళ్ళు అసలు పాపం చేయరు కదా. వారి నోటితో లేడు దేవుడు అనే మాట వారు పలకక్కర్లా. పాపంలో జీవిస్తున్నారు అంటే నిర్భయంగా, భయం లేకుండా, మరి అది దేవుడు వారి జీవితాల్లో లేపమంటే, నీతి వారి జీవితాల్లో లేపమంటే నా ప్రియమైనటువంటి వారు. ఆ రీతిగా ఈ దేశంలో కూడా, మన దేశంలో కూడా, మన రాష్ట్రాల్లో కూడా ఎంతగా జరుగుతున్నాయి. ఎంతమంది ఆడపిల్లలు అఘోర కృత్యాలకి బలి అయిపోతున్నారు. కాలేజీల్లో పనిచేసే మాస్టర్లు, స్కూల్లో పనిచేసే టీచర్లు ఏం చేస్తున్నారు? వారి యొక్క శారీరకమైనటువంటి కోరికలను చంపుకోలేక వారు ఆ రీతిగా ప్రవర్తిస్తున్నారు. అట్టి వారందరి కొరకు కూడా మనం ప్రార్థించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడి యొక్క వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితం చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమైన మా ప్రభువానికి స్తోత్రాలు. నీ వాక్యం.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.